ఓం గణేశాయ నమః. జాతి నవరత్నములు పుట్టిన తేదీలను బట్టి ఇంకా వారి నక్షత్రములను బట్టి ఈ జాతి నవరత్నములను ఎవరు ధరించవలెనో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. కెంపు రత్నము. 1, 10, 19, 28 తేదీలలో పుట్టిన వారికి సూర్యుడు అధిపతి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు రవి మహాదశ జరుగుచున్నవారు ఈ కెంపు జాతి రత్నమును ధరించవలెను. 2 ముత్యము. 2, 11, 20, 29 తేదీల వారికి చంద్రుడు అధిపతి. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్ర జాతకులు చంద్రదశ జరుగుచున్నవారు ఈ ముత్యమును ధరించవలెను. 3 కనకపుష్యరాగము. 3, 12, 21, 30 తేదీల వారికి గురుడు అధిపతి. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులు గురుదశ జరుగుచున్నవారు ఈ కనకపుష్యరాగమును ధరించవలెను. 4 గోమేధికము. 4, 13, 22, 31 తేదీల వారికి రాహువు అధిపతి. ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్ర జాతకులు రాహుదశ జరుగుచున్నవారు ఈ గోమేధికమును ధరించవలెను. 5 పచ్చ. 5, 14, 23 తేదీల వారికి బుధుడు అధిపతి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర జాతకులు బుధదశ జరుగుచున్నవారు ఈ జాతి పచ్చను ధరించవలెను. దీనినే మరకతము అంటారు. వజ్రము. 6, 15, 24 తేదీల వారికి శుక్రుడు అధిపతి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు శుక్రమహాదశ జరుగుచున్నవారు ఈ వజ్రమును ధరించవలెను. 7 వైడూర్యము. పిల్లికన్నురాయి అంటారు. 7, 16, 25 తేదీల వారికి కేతువు అధిపతి. అశ్విని, మఖ, మూల నక్షత్ర జాతకులు కేతుదశ జరుగుచున్నవారు ఈ వైడూర్యమును ధరించవలెను. 8 నీలము.
8, 17, 26 తేదీల వారికి శని అధిపతి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు శని మహాదశ జరుగుచున్నవారు, ఇంకా అష్టమ శని, ఏలినాటి శని దోషం గలవారు ఈ నీలమును ధరించవలెను. 9 పగడము. 9, 18, 27 తేదీల వారికి కుజుడు అధిపతి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కుజమహాదశ జరుగుచున్నవారు ఈ పగడమును ధరించవలెను. ఈ జాతి నవరత్నములను ధరించుట వలన గ్రహదోషములు తొలగిపోవును.